హాయ్ అండి, welcome to Haribujji YouTube channel. ఈరోజు మనం ravvaladdu ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఎంతో ఈజీగా టేస్టీగా ravvaladdu చేసుకుందామండి ఈరోజు. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నానండి. అలాగే అందులో బాదం పప్పు వేసుకొని వేయించుకుంటున్నానండి. కాజు కానీ బాదం పప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చండి, రెండు అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. అదే ప్యాన్లో నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నానండి. సూజీ రవ్వ తీసుకుని బాగా వేయించుకుంటున్నానండి. ఉంటలు ఉంటలు కట్టకుండా బాగా వేయించుకోవాలండి రవ్వను. పచ్చివాసన పోవాలి, ప్లస్ కలర్ మారాలి కొద్దిగా. ఈ విధంగా వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా వేయించుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఆ వేడికి ఉంటలు కడుతుందండి రవ్వ. ఆ విధంగా ఉంటలు కట్టకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలండి. మీలో ఎంతమందికి ravvaladdu అంటే ఇష్టం అండి? ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు చక్కెర వేసుకుంటున్నానండి. మేమైతే స్వీట్ కొద్దిగా తక్కువ తింటామండి, అందుకని హాఫ్ కప్పే వేసుకుంటున్నాను. స్వీట్ బాగా తినేవాళ్ళు ఇంకా కొద్దిగా చక్కెర వేసుకోవచ్చండి. అది బాగా కలుపుకోవాలండి. చక్కెర రవ్వ రెండు మిక్స్ అయ్యేంతవరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు మిక్స్ అయిపోతాయి. రవ్వ కూడా కలర్ మారింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురుగు పెట్టుకున్న కొబ్బరి కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇది కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు దించుకొని పాలు పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ బాదం పప్పును వేసి పాలు కాంచుకున్నాం కదండి, బాగా కాగాలండి. పాలు పచ్చివాసన పోయేంతగా కాంచుకొని చల్లార్చుకోవాలండి. కొద్ది గోరువెచ్చగా ఉండాలండి పాలు. ఆ గోరువెచ్చని పాలను ఇందులో రవ్వలో వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. ఎందుకంటే బాగా కాలుతుందండి, వేడిగా ఉంది, అందుకని నేను స్పూన్తో కలపెడుతున్నాను. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముద్దలు చేసుకుందామండి. కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి లడ్డూలు చేసుకోవాలండి. లేదంటే చల్లగా అయిపోయిన తర్వాత రాదండి. అంతే అండి ravvaladdu. మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.